Hi hello welcome back to Chitti Soman kitchen. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటి అంటే ఆల్ అబౌట్ my ఒక సండే వ్లాగ్ అని చెప్పొచ్చు. తీరిగ్గా ఉన్న వ్లాగు. మరి మీరు తీరిగ్గా ఉన్నాను అనుకుంటారో, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఒక అభిప్రాయం ఉంటుంది కదా, ఇంట్లో ఉంటే ఖాళీగా ఉంటామని. సో అలా ఉంటానో ఇంకా మీరు ఎలాంటి వ్లాగ్ అయినా అనుకోవచ్చు. ఎండ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. సో ఒక ర్యాండమ్ వ్లాగ్ అని చెప్తాను నేను ఫస్ట్ అయితే. ఇంకా మొత్తం వ్లాగ్ అయిపోయినాక మీరే డిసైడ్ చేద్దరు. కానీ ఫస్ట్ అయితే అఫ్కోర్స్ ఎవరిని అడిగినా సెల్ఫ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తాము. బట్ అది చేసేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉండదు. మనకు మనము స్నానం చేసిన తర్వాతనో లేకపోతే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతనో కొంచెం ఫేస్కి మాయిశ్చరైజర్ రాసుకుంటామో, లిప్ బామో, బొట్టు పెట్టుకోవడమో, జుట్టు దూకోవడమో. ఇంటి దగ్గర ఉంటేనైతే ఆ జుట్టు ఆల్మోస్ట్ ఒక షేప్లో ఉండదన్నమాట. ఇట్లా చుట్టు తిప్పేసి పైన ఫ్లక్కర్ తగిలించడమే, లేకపోతే ఒక రబ్బర్ బ్యాండ్ తగిలించడమే. ఆబ్వియస్గా ఇట్లనే ఉంటుంది. ఇంకా నార్మల్గా అయితే ఇంకా నార్మల్గా అంటే ఇంక అట్లే ఉంటుంది. మామూలుగా అయితే ఒక మొహానికి పౌడర్ ఉండదు, ఏముండదు, జస్ట్ ర్యాండమ్గా ఉంటాను. నేనైతే ఇంట్లో అయితే ఎవ్రీడే అట్లే ఉంటా. ఒకవేళ బయటికి వెళ్ళేది ఉంటేనే, స్కూల్కి వెళ్ళినా కూడా ఇట్లనే వెళ్ళిపోతా. బయటికి వెళ్ళేది ఉంటేనే మన ఫేస్ రివీల్ అవుతుంది అంటేనే కొంచెం ఏమైనా రెడీ అయితే, లేకపోతే కానీ అంత తప్ప ఇంకేం రెడీ అవ్వను. ఇక్కడ జరుగుతుంది అదే అనమాట. ఆబ్వియస్గా నేను ఫ్లక్కర్ పెట్టేస్తాను. సో చేయాల్సిన అయితే సండేనే, బట్ చేయాల్సినవి అయితే చాలా ఉన్నాయి. సో వన్ బై వన్ అన్నీ చేస్తూ ఉంటాను, మాట్లాడుతుంటాను. మీరు చూద్దురు విందురు. కానీ ఈ ఐఫోన్ ఏమో కానీ ఒరిజినాలిటీ అంతా బయట పెట్టేస్తుంది. ఏం పర్లేదు, ఎక్కడికి వెళ్ళినా చూసేది ఇదే కాబట్టి పర్లేదు. I'm happy with this phone and filter అనమాట. ఫిల్టర్ ఏం లేకుండా మనది మనది న్యాచురల్గా కనిపిస్తుంది కదా, I'm happy. ఎట్లాగూ నాకేం అంటే పెద్ద భయం ఏం లేదు, మొత్తం బయట తిరుగుతుంటాం కాబట్టి అంత ఫేస్ అంతా తెలిసిపోయాక ఇప్పుడు ఫోన్లో చూసేది ఎవరు ఉంటారు చెప్పండి. సో న్యాచురల్గా I'm fine. So first start with అంటే మరి మండే వస్తే పొద్దున్నే బాక్సులు కట్టాలి, పొద్దున్నే హడావిడి లేకుండా ఉండాలంటే కొంచెం టిఫిన్ ప్రిపేర్ చేసుకోవాలి, వెజ్జీస్ కట్ చేసుకోవాలంటే లైక్ మీల్ ప్రిపరేషన్స్ అనమాట. ఏమన్నా ఉన్నాయా లేవా చూసుకోవాలి. పొద్దున్నే అంత పొద్దున్నే పరుగులు పెట్టలేం కదా, హడావిడి అయిపోతుంది. ఇంకా ఎలాంటి టెన్షన్ లేకుండా అవ్వాలంటే ఒక ఇడ్లీ బ్యాటరు, దోశ బ్యాటరు ఏదో ఒకటి ఉండాలి. సో వీక్లీ వన్స్ ఏదో ఒకటే వేస్తాను, అదే ఒక రెండు మూడు రోజులు వస్తుంది. మిగతా రోజులలో వేరే అరేంజ్ చేసుకుంటాను నేను. అందుకే ఈ వారం అయితే నేను దోశ బ్యాటర్ వేస్తున్నాను. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, బియ్యం మినపప్పు వేస్తాం కదా, దాంతోపాటు ఒక మూడు నాలుగు స్పూన్లంతా శనగపప్పు కూడా వేసామనుకోండి, కలర్ అయితే ఎక్స్ట్రాడినరీగా వస్తాయి. మంచి కలరు, రెడ్డిష్గా గోల్డెన్ బ్రౌన్ ఉంటుంది కదా, ఆ కలర్ వస్తాయి. కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. And chana dal is also fine, మంచిదే కాబట్టి మనము హ్యాపీగా వాడుకోవచ్చు ప్రతిసారి దోశ బ్యాటర్లో.
అండ్ యాజ్ యూజువల్ మెంతులు మెంతులు కూడా కలరు, టెక్స్చరు అదంతా బాగుంటుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే దోశ కోసం నానబెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఇది ఆఫ్టర్ లంచ్, లంచ్ అంతా అయిపోయిన తర్వాత అరౌండ్ ఒక త్రీకి అట్లా స్టార్ట్ చేస్తాను ఇదంతా నేను. మరి తిన్న తర్వాత వచ్చిన, అంటే యాక్చువల్గా ఇది మార్నింగ్ తోమినాయి, ఇంకా తిన్నవి అయితే సింక్లోనే ఉన్నాయి. ఫస్ట్ ఇవైతే మరి తోమినన్ని అందులో పడేయాలంటే ఇందులో ఉన్నాయి సర్దుకోవాలి కదా. ఫస్ట్ ఇవన్నీ సర్దుకుంటాను. సర్దుకున్న తర్వాత రెస్ట్ ఆఫ్ the ఇంకా అన్నము అవన్నీ వండుకున్నవి ఉంటాయి కదా మధ్యాహ్నము, కుక్కరు అవి ఇవి, సో అన్నీ ఊడ్చిపెట్టేసుకుంటాను. సో పెద్ద పెద్ద క్వాంటిటీస్ కాకుండా చిన్న చిన్న గిన్నెలు ఏమన్నా సర్దేసుకుంటాను. నిన్న మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను, ఆమె అయితే వెంట వెంటనే సర్దేసుకొని తోమేసుకుంటుంది పెద్ద గిన్నెలన్నీ. సో that ఎక్కువ రష్ లేకుండా, ఎక్కువ బర్డెన్ లేకుండా ఉంటుంది తోమేటప్పుడు. సో ఇవి తో మార్నింగ్ తోమిన అన్నీ సర్దేసుకొని తర్వాత గిన్నెలలో ఉన్నాయన్ని చిన్న చిన్న బౌల్స్లోకి సర్దేసుకొని, లైక్ ఏమన్నా ఫ్రిడ్జ్లో పెట్టేది ఉంటే పెట్టుకొని, లేకపోతే బయట పెట్టేసుకుంటే నైట్కి తింటాం కాబట్టి పక్కకు పెట్టేసుకుంటాను. ఇవన్నీ ఇప్పుడు తోమేసుకుంటాను మళ్ళీ. సో నాకు ఎక్కువ పని లేకుండా నేను ఎన్ని గిన్నెలైనా తోమగలుగుతా, కానీ ఇల్లు ఉడిచి తుడవడం అంటే నాకు మస్తు కష్టం. గిన్నెలు ఇక రోజుకు పదిసార్లు తోమన్నా తోముతూనే ఉంటా, కొంచెం గ్యాప్ తీసుకుంటాను. బట్ నాకు ఆ పని చేయడం ఇష్టమే అనమాట. ఎంత చేయమన్నా అని ఇంకా మరీ రోజంతా తోమను కదా, ఒక రోజుకి రెండు సార్లు అట్లయితే తోముతాను మంచిగానే. ఆ టబ్బు నిండా సరిపోయేంత తోమేస్తాను, ఫైన్ అనమాట. ఈ వర్క్ అయితే నేను చేయగలుగుతాను. కొన్ని కొన్ని ఇంట్లో ఉంటాయి కదా పనులు, అవి అస్సలు చేయబుద్ధి కాదు. అందులో ఇల్లు ఉడ్చి తూడవడం అంటే నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చదు. ఇంకా ఇంకే పని చెప్పినా చేస్తా, బట్టలు చేస్తా, ఫోల్డ్ చేస్తా, గిన్నెలు చేస్తా, అన్నీ చేస్తా, కానీ ఇవైతే నాకు కాదు. ఖాళీగా ఉన్నామంటాం కదా, ఇంకా ఎట్లాగో ఒక పేరైతే వచ్చేసింది ఖాళీగా ఉంటామని. ఇంకా ఓటెన్ కోటి ఓటెన్ కోటి అన్ని పనులు చేసుకోవడమే. ఇది చెయ్యాలా వద్దా అని కూడా ఇంకా సెకండ్ థాట్ లేదు, ఇంకా చేసుడే అనమాట వన్ బై వన్. ఒకవేళ ఈరోజు చేయకపోయినా నెక్స్ట్ డే చేయకపోయినా ఇంకొక రోజు అయితే అది మనమే చేయాలి కదా, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే చేయాలి. ఎదరు ఆఫీస్కి వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్ళు, ఒకరోజు మనమే ఫైన్ తీరిగ్గా చేసుకొని మనమే చేసుకోవాలి. అదేదో ముందే చేసుకుంటే అయిపోద్ది కదా, అదే మైండ్ సెట్తో ఉంటాను నేను ఎప్పుడైనా అంతే. ఇంకా రేపైనా మనం చేసుకోవాలి, ఇవాళైనా మనం చేసుకోవాలి. అదేదో కొంచెం ఓపిక తెచ్చుకొని ఇవాళ చేసుకుంటే అయిపోతుంది కదా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ గ్యాస్ స్టవ్ అయితే ఏదో ఉందో కొన్నోళ్ళు కొంటారు కానీ బ్లాక్ గీకి అస్సలు కొనుక్కోవద్దు. బ్లాక్ అయితే మస్తు నాజుగ్గా ఉంటుందని కొనుక్కున్నాను నేను, కానీ ఇంక దాని మీద చిన్న ఆయిల్ పోపేస్తాం కదా, అది చిల్లినా కూడా కనిపిస్తుంది. సో కొంచెం ఎక్కువగా మెయింటెనెన్స్ అనమాట, ఊరికే తుడుస్తూనే ఉండాలి, ఆయిల్ మరకలు కూడా కనబడతాయి. అక్కడితో ఆ పని అయిపోయింది కిచెన్ పని. ఇంకా నెక్స్ట్ ఈరోజు బట్టలు వైట్స్ వేసాను కొన్ని, ఒక లోడ్ వాషింగ్ మిషన్లో. అండ్ ఇంకా ఏంటంటే బెడ్షీట్స్ అవి కొన్ని వేసాను అనమాట.
ఇవి వీకెండ్ వస్తే కంపల్సరీ బట్టలు రెండు మూడు లోడ్లు అవుతాయి. ఎవ్రీ డే వేసుకుంటే వాళ్ళు మా హస్బెండ్ ఏమో మార్చి మార్చి వేసుకుంటారు కదా, వీక్లీ ఒకసారి అన్నీ తీసేస్తారనమాట, ఉతకడానికి వేస్తారు. సేమ్ అచ్చు కూడా అంతే, స్కూల్ డ్రెస్సులు అవి ఇవి మార్చి మార్చి వేసుకుంటాడు కాబట్టి sports dress, school dress, white dress ఇంకా రకరకాలు ఉంటాయి, అవి కూడా మార్చి మార్చి వేస్తారు కాబట్టి అవన్నీ కూడా వాష్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ మావాడు ఉంటే వాడికి కొంచెం ఏమన్నా రాపించుకోవడమో, బోర్డు మీద ఏమన్నా ఇయ్యడమో, వాడు ఉండని దొరకని దొరకడం నాకు సండే ఈవినింగ్ అంతా ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు. కానీ కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఏదో ఒకటి కొంచెం సమ్స్ ఇవ్వడము, ఏదో కొంచెం టైంపాస్ అనమాట. మొత్తానికి కొంచెం బుక్కులు అయితే బుక్కులు అంటే బుక్కులు తీయలేదండి, ఒక బోర్డు మీదనే ఒక ఉత్త వైట్ పేపర్లో ఏదో కొంచెం రాపిస్తాను. మరి సండే వచ్చిందంటే మండే కల్లా మర్చిపోయి ఆగమైపోతాను. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అంతా. అది అయిపోయిన తర్వాత ఇంకా తెలిసిందే కదా ఉండేది, సాయంత్రం అంటే ఛాయ్లు కాఫీలు ఇవన్నీ ఉంటాయి. మా ఆయనకు ఛాయ్ పెట్టాలి, అచ్చుకి పాలు కలిపియాలి. వాడు ఒకటేసారి తాగుతాడు పాలు మార్నింగే, ఇంకా ఈవినింగ్ అంతా ఏమైనా తింటాడు, లేకపోతే లేదు. ఈరోజు మార్నింగ్ తాగలేదు, సండే కదా, లేచేసరికి లేట్ అయిపోయిందని డైరెక్ట్ టిఫిన్ పెట్టేశాను. అందుకే ఈవినింగ్ పాలు అడుగుతున్నాను. ఎవ్రీడే ఒక్కసారి అయితే కంపల్సరీ తాగుతాడు, వానికి ఆ క్రేవింగ్ అనమాట. కం మార్నింగ్ తాగకపోతే ఈవినింగ్ కంపల్సరీ మిల్క్ ఉండాలి, లేకపోతే వాడికి బాడీ అంతా ఆగమాగం అయిపోతుంది. అండ్ టీ కూడా నేను ఇంకా ఊకే పెట్టాను అనమాట. ఆయనకు షిఫ్ట్లు ఉంటాయి కాబట్టి ఆయన ఉండి ఇంట్లో ఉండి అడిగితేనే పెడతాను. నా కోసం నేనైతే అస్సలు ఒక్కసారి కూడా టీ పెట్టుకోను, నాకు పెద్దగా అలవాటు లేదు. ఆయన తాగుతుంటే కొంచెం ఎప్పుడైనా తాగుతా తప్ప, జర్నీలు చేస్తే మాత్రం తప్పనిసరిగా తాగుతా, ఎందుకంటే నాకు ఆ స్మెల్కి ఆ ట్రాఫిక్కి అదంతా తలనొస్తుంది అనేసి. ఫస్ట్ అయితే నేను ఏం చేస్తాను, అదే గిన్నెలో ఫస్ట్ మిల్క్ క్వాంటిటీ ఎంత ఉన్నాయని చూసుకుంటాను అనమాట. ఇంకో గిన్నెలో పెడితే మళ్ళీ తోమాల్సి వస్తుంది అనేసి అవి సరిపోతాయి. ఇప్పుడు చాయ్కి అయితే అచ్చుగాని పాలకి అవుతాయి. సో ఫస్ట్ వానికి పాలు కలిపేసి అదే గిన్నెలో చాయ్ పెడతాను నేను. మళ్ళీ మళ్ళీ అన్నన్ని తోమడం ఎందుకు, వేస్ట్ ఆఫ్ the time అనేసి. అది గిన్నె ఏంటంటే పెద్దగా పెడితే మాడిపోతుంది, చిన్నగా పెడితే అది మరగడానికి టైం పడుతుంది అనేసి కొంచెం మీడియం సైజు పెట్టి అక్కడే కూర్చున్నాను ఇంకా అది మరిగేదాకా. మరి ఏం చేయను, ఇంకా అప్పటి నుంచి చేస్తూనే ఉన్నా. కొంచెం అక్కడ కూర్చొని ఇంకా నేను అటు పోయి వచ్చేలోపు అది పొంగిపోతుంది తెలుసా. ఇప్పుడంటే అది పెద్ద గిన్నె పెద్దగా ఉంది, చాయ్ కొంచెం అది పొంగదు. కానీ నార్మల్గా పాలు కూడా అంతే, చిన్నగా పెడితేనేమో అవి తొందరగా మసలవు. సరే అని కొంచెం పెద్దగా పెడతాను చూడు, మళ్ళీ ఆ రోజు స్టవ్ క్లీన్ చేసి ఉంటాం మనము, మంచిగా డీప్ క్లీన్ చేస్తాము. అట్లా జస్ట్ ఒక్క సెకండ్లో పాలు పొంగిపోతే మనం చూసేలోపు అరాచకం జరిగిపోతుంది. అందుకే ఇంక అక్కడే కూర్చున్నా. ఇంకా మొత్తం అది పెట్టిందే కొంచెం మొత్తం ఎగ్గిపోయింది అనుకోండి, తీయగా అయిపోతుంది పానకం లెక్క. ఇంక అందుకే అక్కడే కూర్చున్నా అనమాట మొత్తం చాయ్ అయ్యేదాకా.
ఖాళీగా ఉన్నాం ఖాళీగా ఉన్నాం అంటారు. మరి ఎక్కడ ఖాళీగా ఉంది? ఇది ఓన్లీ హాఫ్, హాఫ్లో హాఫే అనమాట మధ్యాహ్నం నుంచి తీసింది. ఇంకా పొద్దున లేచిన కానించి నైట్ పడుకునే వరకు అంటే ఒక గంట అయినా ఎపిసోడ్ ఒడవదు, ఒక గంట అయినా వీడియో ఒడవదు అనమాట, అంతగానం ఉంటుంది. ఖాళీగా ఉన్నామంటే మీకంటే ఆఫీస్కి పోయేస్తే ఒక్కటే పని ఉంటుంది, మాకు ఇంట్లో ఎన్ని పనులు చేయాలి. ఒక్కటి మర్చిపోయినాం అనుకో, సపోజ్ ఈరోజు ఒక పిండి వేయలేదనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్, ఇంకా మళ్ళీ పిల్లలు అలవాటు అయితే మాకు ఇడ్లీ కావాలి, దోశ కావాలి, అదే రైస్ కావాలి, ఇదే కర్రీ కావాలి అని అడుగుతారు. అంటే చూసిగా తినేదే కొంచెం తింటారు, రకరకాలు తినరు కాబట్టి కొన్ని తింటారు కాబట్టి అదే అడుగుతారు. మనకు అది మైండ్లో పెట్టుకొని అది ముందే మనం ప్రిపేర్ చేసుకోవాలి, లేకపోతే పొద్దున కష్టపడేది మనమే. పోనీ ఇంకేదైనా అడ్జస్ట్ చేసి ఇచ్చేద్దామంటే అది తినరు. మళ్ళీ ఎన్ని రకాలు ఉంటాయి, ఇవన్నీ అడ్జస్ట్ చేసుకొని మైండ్లో మీకు బయట ఎన్ని టెన్షన్లు ఉంటాయి అంతకంటే ఎక్కువ ఉంటాయి. మధ్యాహ్నం తినుకుంటూనే నైట్ డిన్నర్కి ఏం చేయాలబ్బా అని ఆలోచించే మెంటాలిటీ మాది ఉంటుంది. ఎన్ని అఫ్కోర్స్ తెచ్చేదంతా మీరే, కష్టపడేదంతా మీరే, కానీ అవన్నీ కరెక్ట్గా చేయడం అంటే మాకు ఎంత టైం పడుతుంది, ఎంత కష్టపడాలి, మేము కూడా బుర్ర ఉంటుంది, మేము కూడా ఆలోచిస్తాము. ఇంక ఇవి ఎవ్వరు తినరు. మన ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను నేను, తెచ్చుకోవడమే నా వంతు, పంపడం మా వాళ్ళ వంతు, తెచ్చి కట్ చేసుకొని వండుకోవడం నా వంతు. మా వాళ్ళు అసలు ఏవి తినరబ్బా, అన్నీ నేనే తినాలి. చిక్కుడుకాయలు, కాకరకాయలు, గోకరకాయ ఉంటుంది కదా, అవన్నీ నేనే. నాకేమో ఒకటే కూరగాయ తింటే అస్సలు నచ్చదు, వీళ్ళకైతే ఒక రెండు మూడు రకాలు ఉంటే సరిపోతుంది. ఇవన్నీ నా వరకన్నా వండుకొని ఇంకా రెండు పూటలు నేనే తినేస్తాను. చపాతీకి వేసినా తినరు, ఇదే కూరనా ఇదే కూరనా అంటారు. చిక్కుడుకాయ మరి తెచ్చుకున్నాను చాలా ఇంటి దగ్గర నుంచి, అక్క పక్కన వాళ్ళకి వీళ్ళకి ఇచ్చినా కూడా ఇంకా ఉంటుంది కదా. మొన్న ఇంటి నుంచి బాగా తెచ్చుకున్నాను అనమాట ఎక్కువగా, ఇప్పటికీ ఒక రెండు మూడు సార్లు వండుకున్నాను. ఈ ఒక్కసారి వండుకుంటే అయిపోద్ది. చలికాలంలో బాగా ఎక్కువగా వస్తుంది కదా ఊర్లలో, సో ఇదొక్కటి మంచిగా నాకు ఇష్టం. ఎందుకు చపాతీకి మంచిగా కర్రీస్ ఇంకా బాగుంటాయి. చిక్కుడుకాయలు అయితే ఓన్లీ ఇంకా పైన స్కిన్ అంతా పాడైపోయినా కూడా లోపల గింజలు బాగుంటాయి, దొడ్డుగా ఉంటాయి. అవి కర్రీ అయితే ఇంకా బాగుంటుంది. మామూలుగా ఉడకబెట్టి ఇట్లా తాలింపు వేసుకొని గుడాలు వేసుకుంటారు కదా, అట్లా కూడా బాగుంటాయి. చిక్కుడుకాయ ఎట్లయినా మంచిగా ఉంటుంది, కానీ తినే వాళ్ళు ఉంటే ఎన్నైనా చేసి పెట్టవచ్చు. మా ఇంట్లో ఏంటంటే అవే కూరగాయలు, అవే వెరైటీలు, అదే సేమ్ ప్రాసెస్ ఉంటుంది కర్రీస్. నేనే మార్చుకుంటాను తప్ప వాళ్ళే మార్చుకోరు, వాళ్ళని చూసి నేనే మారిపోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం మరి, తప్పదు కదా. ఇంకా నెక్స్ట్ డే అయినా ఆ నెక్స్ట్ డే అయినా వండుకునేదే కదనేసి నేనే కట్ చేసుకొని అన్నీ తుంపుకొని, ఇలాంటివి అంటే మరి వెంటనే అవ్వదు కర్రీస్, అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటా బాక్స్లలో ముందే. ఇంకేమన్నా ఆకుకూరలు ఉన్నా కూడా మంచిగా వాటిని అంతా క్లీన్ చేసుకొని నీట్గా చేసుకొని కడిగేసి వాష్ చేసి పెట్టుకుంటా ఒక రోజు రెండు రోజులకి, మరీ ఎక్కువగా అయితే ఉండవు కదా. సో ఇప్పటితో అయితే ఈ నైట్ టైం పనులు అయితే అయిపోయినాయి. ఇంకా డిన్నర్ టైంకి మధ్యాహ్నం ఏవో ఉంటాయి చూసుకోవచ్చు. మొత్తానికైతే అలవడం అయిపోయినాయి. కొంచెం ఎక్కువగా పాడైపోయినాయి అనమాట. అందులో ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా వాటరీ వాటరీగా అయ్యి ఆ తెంపి ఒక రెండు రోజులు అయిపోయింది. అంతా కలిపి కొంచెం వెళ్ళింది, చాలా తుక్కే ఎక్కువగా వెళ్ళింది. ఇంక ఈరోజు ఫ్రూట్ కస్టర్డ్ చేసి నుండి ఎండలు బాగా కొడుతున్నాయి కదా, ఫ్రూట్స్ అన్నీ తెచ్చంగానే ఫస్ట్ ఒకసారి చేసుకున్నాను అనమాట. మంచిగా ఉంది కమ్మగా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక కప్పు కాదు రెండు కప్పులైనా తినొచ్చు. బట్ ఇందులో షుగర్ వేస్తాం కాబట్టి అంత ఎక్కువగా హెల్తీ అయితే కాదు. నేను ఒక మంచి హాయిగా ఎంతసేపు చేసి చేసి అలిపోయాను అలసిపోయానని ఒక కప్ అంతా తీసుకున్నాను. మీరే చెప్పండి ఎక్కడ ఖాళీగా ఉన్నాం ఖాళీగా ఉన్నాను ఇంకోసారి అనొద్దు మీరు దయచేసి ప్లీజ్, ఓకేనా? ఇంకా సీన్ చాలా ఉంటుంది, ఇది జస్ట్ గ్లిమ్స్ లాగానే, డే అంతా మస్తు ఉంటుంది. సో ఇంకా మీకు కూడా తెలుసు కానీ ఆ ఫ్రస్ట్రేషన్లో అనేస్తారు. సో ఇంకోసారి అనకండి ఖాళీగా ఉన్నామని. సో ఇది ఈరోజు మన వ్లాగ్. హోప్ మీకు నచ్చింది, కనెక్ట్ అయిందని అనుకుంటున్నారు. కనెక్ట్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.